రైతులందరికీ ameyakrishi Vikasa kendram వందనం. మిత్రులారా, ఉద్యానవన పంటల్లో చాలా పెద్ద సమస్య పండుటీగ సమస్య. ఈ పండుటీగ వచ్చిన తర్వాత టన్నుల కొద్ది పండ్లు పాడైపోతున్నాయి. ఏడాదంతా రైతు పడ్డ కష్టము వృధా అయిపోతుంది. ఈ పండుటీగకి సరైన మందులు ఏవి ఇప్పటికీ అందుబాటులోకి రాలేదు. మేమైతే ameyakrishi Vikasa kendram అయితే fruit fly 1, fruit fly 2 అనే మందుల్ని వాడుతున్నాము. సమర్థవంతంగానే నిరోధించుకోగలిగినాం. కానీ ఇది మొత్తం రైతాంగానికి అందరికీ తెలియదు, అందుబాటులోకి రాలేదు. కాబట్టి ఈ దీంట్లో మరో ప్రత్యామ్నాయ మార్గం ఏంటిదంటే పండ్లను కాపాడుకోవడానికి fruit fly కవర్స్ అనేటివి ఎప్పటి నుంచో వస్తున్నాయి. ఈ fruit fly కవర్స్లో రకరకాల పద్ధతులు ఉన్నాయి. ఆరెంజెస్లో ఒక రకం వాడతారు, ఇప్పుడు మ్యాంగోస్లో ఒక రకంగా వాడతారు, బత్తాయి ఇతర అంటే మన జామ వీటికి ఒక రకంగా తొడుగులు వాడుతున్నారు కదా. అట్లాగే ఈ దీంట్లో ఈ గ్రో కవర్ అనేది, fruit గ్రో కవర్ అనేది ఒకటి వచ్చింది. ఇది పలసటి ఫ్యాబ్రిక్ తోటి గుడ్డ, మెత్తటి గుడ్డతో తయారు చేసినది. ఇది 200 మీటర్ల ట్యూబు, 8 ఇంచుల వెడల్పుతోటి వచ్చే 200 మీటర్ల ట్యూబు. ఇది మేము కొన్నప్పుడైతే మాకు ఒక రోల్ వచ్చి 1000 రూపాయలకి ఇచ్చిండు, 200 మీటర్ల రోలు. దీంట్లో ముక్కలు కత్తిరించుకొని అవి పెట్టి మొక్కకు మానుకు కట్టుకోవాలి.
మామిడికాయ సైజుని బట్టి మనము కవర్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నటువంటి కవర్ని కాయకు తొడిగచ్చు. దాన్ని మనం అంటే కాయ కింద రాలి పడకుండా ఉండాలి అని అనుకుంటే కనుక పైన చెట్టుకు కాండానికి కూడా కట్టేయచ్చు కొమ్మకు. లేదనుకుంటే కాయకు వేలాడదీస్తే సరిపోతుంది. పైన కింద మనం కట్టడము వల్ల లోపలికి ఎటువంటి క్రిమికీటకాలు కూడా పోవడానికి అవకాశం ఉండదు. కాయ యొక్క నాణ్యత కరెక్ట్గా ఉంటుంది. ఈ పద్ధతిలో మనకు అందుబాటులో ఉన్నటువంటి ఎక్కువ కాయల వరకు మనం కట్టుకోవచ్చు. అంటే ఉన్న కాయలకైనా మనకు మంచి రేట్ రావాలి అనుకుంటే ఇగో ఇది ఒకటే మార్గం.
పూర్తిగా పైకి ఎక్కించుకోవాలి. అంటే ఇది ట్యూబ్ లాగా ఉంటుంది అనమాట. ట్యూబ్ లాగా ఉండడం వల్ల మనకు కావాల్సినటువంటి సైజుని కట్ చేసుకోవచ్చు. పొడవు కాయలకు, పొట్టి కాయలకు వాటికి సంబంధించిన సైజుల ప్రకారం కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకొని దాన్ని కట్టేయాలి. జారిపోకుండా కట్టేస్తే సరిపోతుంది. మరీ లాగి ఉరి పెట్టాల్సినటువంటి అవసరం ఏం లేదు. పైన కింద కూడా కట్టేయాలి. ఇట్లా కింద కూడా కట్టడం వల్ల ఇంకా పూర్తిగా ప్యాక్ అయిపోతుంది. అయితే ఇది క్లాత్ కవర్ పల్చగా ఉంటుంది కాబట్టి లోపలికి గాలి కూడా వెళ్తుంది, ఇబ్బంది ఏమి ఉండదు.
Ameya krishi Vikasa కేంద్రంలో అరుదైన మొక్కల్ని సేకరించి వాటి పండ్ల నాణ్యతను గమనించటము, అవి బాగా వస్తే వాటిని అభివృద్ధి పరిచేసి రైతులకు అందజేయాలనే లక్ష్యం ఉంది. కాబట్టి ఇక్కడ fruit క్వాలిటీని కూడా కాపాడుకోవటము మనకు ముఖ్యం అవుతుంది. ఎందుకంటే ఆ fruit టేస్ట్ చూడాలనుకుంటే మిగతా ఫార్మర్స్కి కూడా వచ్చిన రైతు మిత్రులు, రైతులందరూ దీన్ని రుచి కూడా చూడాలని అనుకుంటారు. కాబట్టి రుచి నాణ్యత చూడటానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రొటెక్టివ్ సిస్టమ్ని వాడటం అవుతుంది. లేకపోతే ఏంటంటే మేము వాస్తవానికి fruit fly 1, fruit fly 2 అనే హోమియో మందులతోటే జామలో వస్తున్న సమస్యను అధిగమించగలిగినాం. మిగతా పంటల్లో కూడా ఆ సమస్యను అధిగమిస్తున్నాము. కాకపోతే fruit యొక్క అత్యున్నత నాణ్యత అనేది ఎట్లా ఉంటుంది అనేది చూడటానికి ఇవి ఇప్పుడు కట్టడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది 3 టేస్ట్ మ్యాంగో. ఈ 3 టేస్ట్ మ్యాంగోకి అంటే పూర్తి ప్రొటెక్టివ్ ఎన్విరాన్మెంట్లో పెంచినప్పుడు దాని పండుగ అయిన తర్వాత దాని కలర్ ఎట్లా వస్తుంది ఏంటనేది కూడా మనకు ఈ కవర్ కట్టడం ద్వారా అర్థమవుతుంది. అలాగే వచ్చే కాయలు పరిమితమైనవి కాబట్టి ముందే పక్షులు ఉడతలు తినకుండా కూడా ఈ ప్రొటెక్షన్ ఒకటి మనము ఏర్పాటు చేసుకోవటం అనేది జరుగుతుంది. అంటే వ్యాపారాత్మకంగా సాగు చేసే రైతు మిత్రులందరూ కూడా ఈ పద్ధతికి వెళ్ళొచ్చు. అంటే ఇది మరీ భారమైన విధానము కూడా ఏం కాదు. ఎందుకంటే 200 మీటర్లు అనుకున్నప్పుడు చాలా చెట్లకే వస్తుంది. అది ఇంకొకటి, మనం హోల్సేల్గా కనుక పర్చేజ్ చేసినప్పుడు ఆ ప్రైస్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అంటే మనకైతే ఇప్పటికీ ఆ హోల్సేలర్ ఎవరు ఏంటి అనేది తెలియలేదు. అది తెలుసుకుంటే బల్క్గా కొనుక్కున్నప్పుడు, అంటే రిటైల్లో మనకు ఈ 1000 రూపాయలు పడ్డప్పుడు హోల్సేల్లో కనుక తీసుకుంటే అది 500-600 వరకు కూడా రావచ్చు. అట్లా చేసుకున్నట్టయితే రైతులందరికీ బాగా ఈ ప్రధానమైన సమస్యను అధిగమించడానికి ఇది ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో మీకు అందిస్తున్నాం.